హలో హాయ్ ఫ్రెండ్స్, మనము ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలంటే ఫస్ట్ అనిల్ రావిపూడి సినిమాకి వెళ్తే అందరం కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ ఈ సినిమాకి మాత్రము ఫ్యామిలీతో వెళ్ళినామంటే దెబ్బ అయిపోతాం అనుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా కానీ పర్సనల్ విషయం చెప్పినారా అంతే, ఆ రోజుతో finish. Second ex girl friend ఏదైనా ఉండిందా అది చెప్పినారంటే ఆ రోజుతో ఫినిష్. ఈ సినిమాతో అందరికీ క్లారిటీ వస్తుంది. ప్లీజ్ ఆలోచించి దయచేసి వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్పుకోకండి, పెళ్ళంతో దెబ్బ అయిపోతారు. చాలామందికి కనెక్ట్ అయ్యే సినిమా నాకు తెలిసి ఈ సినిమా. ఈ సంవత్సరానికి ఇది భారీ హిట్ అనవచ్చు. వెంకటేష్ కొడుకుగా నటించిన అబ్బాయి అయితే చాలా కామెడీగా సూపర్గా అనిపించింది. కామెడీ అయితే ఈ తను కూడా బాగా చేసింది. ఐశ్వర్య రాయ్ సారీ ఐశ్వర్ ఐశ్వర్య రాజేషన్ తను బాగా నటించింది సినిమాలో, పల్లెటూరు ఒక అమ్మాయిలాగా. దాంతోపాటుగా మీనాక్షి చౌదరి అయితే పోలీస్ గెటప్ సూపర్ అనిపించింది. ఎందుకంటే ఈ అమ్మాయి తప్ప నుంచి ఇంకొక ఎవరు కూడా ఇలాంటి నటన చేయలేరని అనిపించింది. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. మీనాక్షి చౌదరి అయితే ఈ మధ్య కాలంలో ఏ సినిమా తీసినా హిట్టే. నాకు తెలిసి మన తెలుగు ఇండస్ట్రీలో అనిల్ రావిపూడి, రాజమౌళి వీళ్ళిద్దరి సినిమాలు ఏ సినిమా కూడా ఫ్లాప్ కాలేదు నాకు తెలిసి. అనిల్ రావిపూడి సినిమా అంటే ఎంటర్టైన్మెంట్, కామెడీ పక్కా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.